नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। नाजरीन, हम बताते चलें कि तेलुगुदेशम पार्टी की जानिब से रियासत आंध्र प्रदेश में, यानी पूरी रियासत में तेलुगुदेशम पार्टी "రా కదలిరా" नामी एक प्रोग्राम चला रही है, जिसमें नारा चंद्रबाबू नायडू, जो पार्टी के चीफ हैं, वो शरीक होकर अपनी पार्टी के मैनिफेस्टोज़ को बताते हुए अपोजिशन YSRCP की खामियों को उजागर करते नज़र आ रहे हैं। "రా కదలిరా" रैली ज़िला कर्नूल के पत्तिकोंडा हलक़े में मुनक़िद हुई। इस मौके पर ज़िला कर्नूल से और दीगर अज़ला से ताल्लुक़ रखने वाले तेलुगुदेशम पार्टी के कायदीन की बड़ी तादाद देखी गई, जिनमें TG Bharat, KE Krishnamurthy, KE Shyam बाबू के अलावा तेलुगुदेशम पार्टी के सदर नायडू और दीगर अहम शख्सियात ने शिरकत की। इस मौके पर चंद्रबाबू नायडू ने खिताब करते हुए जमकर अपोजिशन पर नारेबाजी की। उन्होंने हफीज़ खान को किंग खान से मुखातिब करते हुए कहा कि हफीज़ खान पूरे वक्फ प्रॉपर्टीज़ पर जो है कब्ज़ा कर रहे हैं और बेशकीमत हज़ारों करोड़ रुपये, उनका इल्ज़ाम था कि करोड़ों रुपये की प्रॉपर्टीज़ जो है वो ज़ब्त करे हुए हैं और वेंचर्स बनाकर उसे एंजॉय कर रहे हैं। ऐसा कहना था एन चंद्रबाबू नायडू, टीडीपी सुप्रीमो का। इस मौके पर उन्होंने कहा कि YSRCP के कायदीन कब्ज़ादार बन चुके हैं और जो भी वादे YS Jagan ने इलेक्शन के दौरान किए थे, वो तमाम वादों को जो है पूरा नहीं किया। उन्होंने कहा कि रियासत की अवाम के साथ YS Jagan ने काफ़ी धोखा किया है। उन्होंने कहा कि सिर्फ 70 दिन के इंतज़ार के बाद एक सुनहरी हुकूमत कायम की जाएगी, जिसमें हर एक का पास और लिहाज रखा जाएगा। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
సర్వం నాశనమైందని మీకు అందరికీ బాగా తెలుసు. ఈరోజు అతను సిద్ధం అంటున్నాడు. సిద్ధం దేనికి? మరి ఆంధ్ర ప్రజలని గుర్తుపెట్టుకుని ప్రవచనం వస్తుంది. జగను
అలా వర్ధిల్లాలని మీరు చెప్పాలి. తమ్ముడు, స్టార్ట్ చేయబోతున్నాను.
ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది నీ బాధితులే. 5 కోట్ల మంది నీకు వ్యతిరేకంగా స్టార్ క్యాంపైనర్స్ గానే ఉంటారు. నువ్వు డ్రామాలు ఆడడం మానేయి. నువ్వేం చేసావో నిన్నటి వరకు అందరినీ బెదిరించావు. ఇప్పుడు అందరూ కలిసి నీ అంతు చూసే పరిస్థితికి వస్తారు. అది తక్కువ, ఎక్కువ సమయం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యమంత్రి అంటున్నాడు, నాకేమి పేపర్ లేదు, టీవీ లేదు అంటాడు. పేపర్ లేదా, టీవీ లేదా, అబద్ధాలు చెప్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడ చూసినా ఇలాంటి అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకునే పరిస్థితికి వచ్చాడు ఈ ముఖ్యమంత్రి. నేను అందుకనే ఈరోజు రాష్ట్రానికి ఒక పిలిపిస్తున్నా, కలియుగ బ్రహ్మ, కలియుగ భస్మాసురుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు శివుడు వరమిచ్చినట్టు ప్రజలు మీరు వరమిచ్చారు ఈ భస్మాసురుడికి. మీ ఓటుతో అధికారం వచ్చి మీ నెత్తిన చేయబెట్టే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నేను ఒకటే కోరుతున్నా, రేపు ఎన్నికల్లో మళ్ళీ ఆ ఓటుతో ఈ భస్మాసురుడిని వధించే బాధ్యత మీ అందరికీ ఉంది. సిద్ధంగా ఉన్నారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఇదే కాదు, ఈరోజు నేను ఒక నిర్దిష్టమైన ఆలోచనతో వచ్చాను. భవిష్యత్ గ్యారంటీ కింద సూపర్ 6 మీకు ఇచ్చాను. అందులో మొట్టమొదటిది మా ఆడబిడ్డల కోసం ఇచ్చాను మహాశక్తి ప్రోగ్రాం. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్క మహిళకి 1500 రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. తల్లికి వందనం కింద ఇంట్లో పిల్లలందరినీ చదివించే బాధ్యత, ఒక్కొక్కరికి 15,000 ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. మూడోది, ధరలు పెరిగాయి, ధరలు తగ్గిస్తాం. అదే సమయంలో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇది కాకుండా మీకెవ్వరికి ఖర్చులు ఇబ్బంది లేకుండా ఆడబిడ్డలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఆర్టీసీలో కల్పిస్తాం. ఇది చేస్తాం. ముందే చెప్పా యువగళం కింద మా తమ్ముళ్ళకి ఏం చేస్తామని. రైతుల కోసం అన్నదాత కింద 20,000 రూపాయలు ఇస్తాం. మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ తెస్తాం, 90% సబ్సిడీ ఇస్తాం. రైతుల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇంటింటికి సురక్షిత మంచినీటి పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటికి కూడా కొళాయి ద్వారా, ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ ద్వారా నీళ్లు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బీసీల కోసం ఏదైతే బీసీ రక్షణ చట్టం తీసుకొస్తాం, సప్లాన్ పెడతాం, మిమ్మల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం. ఎస్సీలకు కూడా ఒక విషయం చెప్తున్నాను.
సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 95, 96లో ఎస్సీల్లో ABCD రిజర్వేషన్లు కేటగరైజేషన్ తీసుకొచ్చాను. మాలా, మాదిగా, అదే మాదిరిగా మిగిలిన వర్గాలన్నీ కూడా నేను ఆ రోజే ABCD categorisation తెచ్చాను. నేను తీసుకొచ్చిన కేటగరైజేషన్ వల్ల మాదిగలకు చాలా వరకు న్యాయం జరిగింది. ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, ఉపాధి అవకాశాలు వచ్చాయి. మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇటీవల ప్రధానమంత్రి గారు చెప్పారు, మేం కూడా కేటగరైజేషన్ ఎస్సీలకు చేస్తామని. ఈరోజు నేను హామీ ఇస్తున్నా, మళ్ళా మాదిగలకు న్యాయం చేసే విధంగా సామాజిక న్యాయం కోసం మేము కట్టుబడి ఉన్నాం. కేటగరైజేషన్ చేసి మీకు న్యాయం చేపిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇలాంటి ప్రోగ్రాములు చేసి మైనారిటీస్ ఆదుకుంటాం. అందరి కోసం ప్రత్యేకమైన ప్రణాళికలు పెట్టి సమాజంలో అందరికీ న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాను. తమ్ముళ్ళు, నేను ఇవన్నీ చేస్తా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. పత్తికొండ ఎమ్మెల్యే ఫ్యామిలీ మాఫియాకు అధినేత్రి. నియోజకవర్గాన్ని బంధువులకు అందరికీ పంచిపెట్టారు పాపం. వసూళ్లు, సెటిల్మెంట్లు పత్తికొండని ఆనకొండ మారిగా మేసేస్తున్నారు మొత్తం కలిసి. చెర్ల కొత్తూరుకు చెందిన దళిత భూములు అనుచరులు కొట్టేశారు. కప్పం కట్టలేదని రైల్వే కాంట్రాక్టర్ పైన దాడి చేశారు. వాహనాలు కూడా దొంగిలించకపోయారు. అవే కాకుండా ఒకటి రెండు కాదు, చాలా ఆరోపణలున్నాయి. ఇక్కడ మీరు చూస్తే అంగన్వాడీ సూపర్వైజర్ పోస్ట్కి ఎంత రేటు తమ్ముళ్ళు? 10 లక్షలు, అవునా కాదా? ఇంకో పక్క విద్యుత్ శాఖలో విద్యుత్ ఆపరేటర్ పోస్ట్కి ఎంత రేటు తమ్ముళ్ళు? దానికి కూడా ఒక రేటు. ప్రతి ఒక్క పోస్టుకు ఒక రేటు. ఇంకో పక్క చెరువులు మరమ్మతు పేరిట చెరువుల్లో ప్రొక్లైన్లు పెట్టి మట్టి తవ్వకాలు చేసి కోట్లాది రూపాయలు తినేయడం, కర్ణాటక, గోవా నుంచి మద్యం తెచ్చి ఎక్కడికక్కడ అమ్ముకోవడం. ఇది కాకుండా నియోజకవర్గంలో కడాన మద్యం దుకాణం దగ్గర నీళ్లు పెడితే ఆ నీళ్లు సాచే ప్యాకెట్స్ ఉంటే దాంట్లో కూడా డబ్బులు. అవునా, నిజమేనా ఇవన్నీ?
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చూస్తున్నా, ఎంత ఇన్నోవేటివ్గా ఉన్నారంటే అవినీతిలో అనునిత్యం కొత్త కొత్త పోకడలు, కొత్త కొత్త విధానాలు. ఇక్కడి నుంచి ఇంకో పక్క చూస్తే పత్తికొండ కనకదిన్న ఇసుక రీచ్ నుంచి ప్రతిరోజు ఎన్ని వందల ట్రాక్టర్లు పోతున్నాయి తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే నేను అడుగుతున్నా, పాపం జయరాం, ఆయన ఒక ఎమ్మెల్యే, మంత్రి. నేనే ఆ రోజు చాలాసార్లు చెప్పా, అలాంటి వ్యక్తిని అప్పుడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడలేదు. ఇప్పుడేం చేశాడు? ఆ ముఖ్యమంత్రిని, ఆ మంత్రిని జయరాంని ఆలూరు నుంచి ప్యాక్ చేసి ఎక్కడికి పంపించాడు? ఎంపీకి పంపించాడా లేదా? ఎంపీకి పంపిస్తే నాకు ఈ ఎంపీ సీటు వద్దని పారిపోయాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన పారిపోయాడు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని, ఇక్కడ ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే పైన అంత ప్రేమేంటి ముఖ్యమంత్రి గారు నీకని అడుగుతున్నా. అవినీతి క్వీన్ పైన ప్రేమ. పాపం బెంజ్ మంత్రి ఒకప్పుడు నేనే ఎగతాళి చేశా జయరాంని, ఆయన మాత్రం ఇంటికి పంపించేసే పరిస్థితి వచ్చాడు. ఆయన ఒకటే చెప్పాడు, నేను ఇంక సస్తే కూడా ఈ పార్టీలో ఉండనని దండం పెట్టి పారిపోయిన వ్యక్తి, పార్లమెంట్ వద్దన్న చెప్పే వ్యక్తి ఈ జయరాం. ఇక్కడే మన ఎంపీ ఉన్నాడు, ఎంపీ కూడా చెప్పేశాడు, కర్నూలు ఎంపీ, నేను పోటీ చేయనని అస్త్ర సన్యాసం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే బీసీలకు ఒక రూలు, ఈయన మనుషులకు ఒక రూలు, అవునా కాదా? ఇంకో పక్క ఇక్కడే ఆదోన్లు ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, గొప్ప నాయకుడు. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఏ దొరికితే దాన్ని అడ్డంగా భోంచేస్తాడు. మట్కా వసూళ్లు రాబట్టడంలో దిట్ట, గుట్కా మద్యంలో ఆదాయం పెంచడంలో సమర్థుడు. ఆదోని క్రికెట్ బెట్టింగ్కి ఈయన ఒక పెద్ద నాయకుడు. కొడుక్కి భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, భార్యకు రిజిస్ట్రార్ ఆఫీసులో లంచాల వసూళ్లు అన్నీ అప్పజెప్పేశాడు. గొప్పళ్ళే కదా వీళ్ళు. ఆయన మాత్రం సీటు మార్చడు. మార్చాడా సీటు? ఆయన మార్చకపోతే మీరేం చేస్తారు? ఇంటికి పంపిస్తారా లేదా మీరు? ఆయన తమ్ముడు ఇంకొక ఆయన ఉన్నాడు మంత్రాలయంలో.
మంత్రాలయం మొత్తం మింగేస్తున్నాడు. మొలిగనూరు, తుంగభద్ర, రామాపురం ఇసుక రీచులన్నీ ఇనివే. అవునా కాదా? ఇసుకకు రెక్కలు వచ్చాయా లేదా? దోచేస్తున్నారా లేదా? సెంటు పట్టాల పేరుతో దళితుల భూములు లాక్కున్నాడు. రాయల చెరువు నుండి మత్స్యకారులు తరిమేసి చెరువును ఆక్రమించుకున్నాడు. కర్ణాటక మద్యం తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాడు. ఏమనాలి నాయకుల్ని? వీళ్ళ నాయకులని మిమ్మల్ని అడుగుతున్నా, బాధ లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, మీకు రోషం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, వీళ్ళకి బుద్ధి చెప్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక ఆయన ఎమ్మిగనూరు సొంత ఊరు కడిమెట్లో 100 ఎకరాల భూమి కొట్టేశాడు. 30 ఎకరాల దేవాలయ భూమిని కొట్టేశాడు. కడాన ఆయన చెప్పేశారు, నీకు సీటే లేదు పొమ్మన్నాడు, ఇంటికి పంపించారు. ఇంకొక ఆయన కొడుమూరులో పేరుకి సుధాకర్, పెత్తనం అంతా షాడో ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి. భూములు, ఇసుక, ఎర్రమట్టి అన్నీ ఆయన సొంతం. రియల్ ఎస్టేట్ వెంచర్లో ఆయనకు 10% వాటా ఇవ్వాల్సింది. ఇప్పుడు సుధాకర్ సీటు మాత్రం పోయింది, విష్ణువర్ధన్ రెడ్డి పెత్తనం మాత్రం పెరిగింది. ఎక్కడో ఉండి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లో. ఇంకో పక్కన కర్నూలులో ఒక ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, అవినీతిలో కింగ్ ఖాన్. గొప్ప నాయకుడు, ఎక్కడ దొరికినా ఆయనకే డబ్బులు కావాలి. ఆయన చూస్తే కర్నూలులో 1 ఎకరా 50 సెంట్లు సుల్తానియా మసీదు సంబంధించిన ఒక భూమిని కొట్టేశాడు. చిన్న దేవరపాడులో వందల కోట్లు విలువ చేసే 59 ఎకరాలు వెంచర్లు వేసుకొని అమ్మేశాడు. పందిపాడులో 10-12 ఎకరాలు భూమిని ఆక్రమించుకున్నాడు. భూమి కనపడిస్తే ఆంఫట్, ఆయన మాత్రము యాక్షనే లేదు. నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, ఇవన్నీ మీకు అర్థమైనాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీతివంతమైన ప్రభుత్వం కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మార్పుకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత నాది. మిర్చి రైతులను ఆదుకునేదానికి ఆదోన్లో మిర్చి యార్డు కావాలని, కోల్డ్ స్టోరేజ్లు కావాలన్నారు, అవి కూడా పెట్టిస్తాం. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ నిర్మిస్తే 30,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను ఇంత మునుపు కూడా చేసేదానికి ముందుకు వెళ్ళాం, మళ్ళీ దీన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో ఎత్తిపోతల పథకాలకి కరెంటు బిల్లు కూడా కట్టకుండా అన్నీ కూడా చెడిపోయే పరిస్థితికి వచ్చింది. పూర్తిగా రిపేర్లు చేసి మళ్ళీ నీళ్లు ఇచ్చే బాధ్యత, కరెంటు ఛార్జీలు కట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. అందుకే ఈరోజు మిమ్మల్ని చూస్తున్నా, చాలా సంతోషంగా ఉంది నాకు. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, పార్లమెంటు 7 అసెంబ్లీలు మనమే గెలుస్తున్నాం. అట్లని చెప్పి ఇంట్లో పడుకోవద్దండి. 73 రోజులు మీరు కష్టపడండి. మళ్ళీ ఈ యొక్క కర్నూలునే కాకుండా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యత మనం అందరం తీసుకుందాం. అందుకే ఈరోజు నేను ఒక పిలిపిస్తున్నాను, రా కదలిరా అనేది నా కోసరం కాదు, నాకు పదవి కోసరం కాదు, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసరం కాదు, ఇది మీకోసరం, మన పిల్లల భవిష్యత్తు కోసరం, భావి తరాల కోసం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, అవును అని. మార్పుకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మార్పుకు మీరు సిద్ధంగా ఉండాలి. ఆ తర్వాత మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే రా కదలిరా కార్యక్రమంలో వచ్చాను. ఇప్పుడు పిలిపిస్తున్నా. నేను చాలా సంతోషంగా కూడా ఉన్నా. నేను ఒక పిలిపిస్తే ఇన్ని లక్షల మంది, ఇన్ని లక్షల చేతులు, అదే మరిగా ప్రతి ఒక్కరు కూడా ఇంత సమర్థవంతంగా నాకు రెస్పాండ్ అయ్యారంటే చాలా ఆనందంగా ఉంది, గర్వపడుతున్నా. ఎక్కడ లేని శక్తి నాకు వచ్చింది ఈరోజు. తమ్ముళ్ళు, ఎప్పుడు నేను ఒకటే ఆలోచిస్తా, 20 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో ఆలోచించి ఈ రోజే ప్రారంభించే మనస్తత్వం నాది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కొంతమంది నా విషయంలో వయస్సు గురించి మాట్లాడుతున్నారు. నాకు వయసు నెంబర్ మాత్రమే.
అవునా కాదా? కొబ్బరికాయ కొట్టలేని వాడు కూడా నన్ను గురించి మాట్లాడతాడు. ఒళ్ళు వంచలేని వాళ్ళు కూడా నన్ను గురించి మాట్లాడతారు. నాకు ఒక ట్రాక్ రికార్డు ఉంది. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన ట్రాక్ రికార్డు నాది, అవునా కాదా? అదే మాదిరిగా ఐటీని ప్రోత్సహించి నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు వారిని అగ్రభాగాన పెట్టిన ట్రాక్ రికార్డ్ నాకుంది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు నాకు ఒక బాధ్యత ఉంది. నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని బాగు చేసే బాధ్యత నాది. అందుకే 19లో నేను ఆలోచించాను. విజన్ 2029 తీసుకొచ్చాను. 2029కి భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలని కార్యక్రమాలు చేపట్టాను. అందులో భాగమే అమరావతి, అందులో భాగమే పోలవరం, అందులో భాగమే పరిశ్రమలు తేవడం, ఇండస్ట్రీ తీసుకురావడం, యువతని ముందుకు తీసుకుపోవడం. కానీ అవన్నీ కూడా దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే ఈరోజు నా సంకల్పం మళ్ళీ ఇవన్నీ బాగు చేసి ఈ రాష్ట్రాన్ని ట్రాక్లో పెట్టడం నా బాధ్యతగా నేను ఆలోచిస్తున్నా. నాకు పదవి కోసం కానీ కాదు, కానీ నా వల్ల 50% తెలుగు వాళ్ళు బాగుపడ్డారు. తెలుగు జాతి 10 కోట్లుంది, 5 కోట్ల మంది బాగున్నారు. తెలంగాణలో కానీ, వేరే రాష్ట్రాల్లో కానీ, వేరే దేశంలో కానీ మన రాష్ట్రంలో 5 కోట్ల మంది ఉన్నారు, దగా కాబడ్డారు. అలాంటి వారిని పైకి తీసుకొచ్చే బాధ్యత ఒక సీనియర్ రాజకీయ నాయకుడుగా 45 సంవత్సరాలు మీరు ఆదరించిన మీ సేవకుడుగా నా మీద బాధ్యత ఉంది, ఒక కుటుంబ పెద్దగా. అందుకే ఆలోచిస్తున్నా, నా అనుభవం, నా కష్టంతో ఇంత మునుపు పనిచేసిన దానికంటే కూడా 5 రెట్లు ఎక్కువగా పనిచేస్తా. 5 ఏళ్లలో మళ్ళీ ట్రాక్లో పెట్టి ముందుకు తీసుకుపోయే బాధ్యత నాది. నా మీద మీకు నమ్మకం ఉందా అని అడుగుతున్నా. నమ్మకం ఉందంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఉందని.
ఆశీర్వదిస్తారా అని అడుగుతున్నా, మిమ్మల్ని సహకరిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే 5 కోట్ల మంది స్టార్ క్యాంపైనర్స్ కావాలి ఈ రోజు నుంచి. ఒక టీ కొట్టులో, ఒక బస్సులో ప్రయాణం చేసేటప్పుడు, ఒక రచ్చబండ మీద మీరు చర్చ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేనేం చేశాను, ఇప్పుడు ఇతను వచ్చి ఏం చేశాడు, మీకు లాభమా నష్టమా బేరే చేసుకోండి. నేను చేసింది కరెక్ట్ అయితే మళ్ళీ చేస్తానని నమ్మకం ఉంటే ప్రతి ఒక్కరూ ముందుకు రమ్మని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అది మీరు చేయండి. మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రపంచంలోన తెలుగు కమ్యూనిటీని నెంబర్ 1 కమ్యూనిటీగా చేయాలనేది నా ఆకాంక్ష. రెండోది, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయాలనేది నా ఆశయం. పేదరిక నిర్మూలన సాధ్యం. అందుకనే మనుషులే మన యొక్క ఆస్తిగా భావించి ఈ పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. నాకు సహకరించే బాధ్యత, ఆశీర్వదించే బాధ్యత మీదని మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పుడు మన బిడ్డల ఉద్యోగాల కోసం అంటే రా కదలిరా అని గట్టిగా చెప్పాలి. మన బిడ్డల ఉద్యోగాల కోసం
రా కదలిరా.
ఇంకా గట్టిగా చెప్పాలి, పిడికిలి బిగించి చెప్పాలి, లాస్ట్లో ఉన్న కూడా చెప్పాలి. మీరు రావడం కాదు, ఊర్లో ఉండే ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళాలి. కుటుంబాలు కుటుంబాలు ఒకటి కావాలి, గ్రామాలు గ్రామాలు ఒకటి కావాలి, తాలూకాలు తాలూకాలు ఒకటి కావాలి. అందరం కలిసి ముందుకు నడవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. డ్రిప్ సబ్సిడీలు పునరుద్ధరణ కోసం రా కదలిరా, డ్రిప్ ఇరిగేషన్ కోసం
రా కదలిరా,
సైకో పాలన అంతం కోసం
రా కదలిరా,
బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు కోసం రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి.
రా కదలిరా, రా కదలిరా.
గట్టిగా చెప్పాలి, రాతి యుగం పోవాలి,
స్వర్ణయుగం రావాలి,
స్వర్ణయుగం రావాలి.
రాతియుగం పోవాలి.
సిద్ధంగా ఉన్నారా? వీటికన్నిటికీ అడుగుతున్నా. తెలుగుదేశం జనసేన ఐక్యత అంటే వర్ధిల్లాలి. తెలుగుదేశం జనసేన ఐక్యత,
అది వర్ధిల్లాలి,
తెలుగుదేశం జనసేన ఐక్యత.
వర్ధిల్లాలి.
గుడ్, శభాష్, చాలా హుషారుగా ఉన్నారు. మా తమ్ముళ్ళు చెప్పినట్టు ఓట్ల దొంగలు కూడా ఉన్నారు. తమ్ముళ్ళు దొంగలు పడ్డారు. ప్రతిరోజు మీ ఓటు ఒకసారి మీరు చెక్ చేసుకోండి.
లేకపోతే మీ ఓటే తీయేస్తారు వీళ్ళు, మనం బతికుండగానే చంపేస్తారు. కాబట్టి అది కూడా జాగ్రత్త తీసుకొని 72 రోజులు, 73 రోజులు అప్రమత్తంగా ఉందాం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందామని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.